Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది భారత ప్రభుత్వం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని 2019లో ప్రధాని నరేంద్ర మోదీ కిసాన్ పథకాన్ని ప్రారంభించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పథకం. ఈ పథకంలో ప్రతి సంవత్సరం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు 6,000 నేరుగా జమవుతాయి. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున 3 వాయిదాల్లో విడుదల చేస్తారు. ప్రతి విడతలో 2,000 ద్వారా ప్రభుత్వం చిన్న, ఆర్థికంగా బలహీనమైన రైతులకు సాయం అందిస్తోంది. తద్వారా వ్యవసాయానికి సంబంధించిన అవసరాలను తీర్చగలరు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మొత్తం 19 విడతల PM కిసాన్ సమ్మాన్ డబ్బులను పంపిణీ చేసింది. PM కిసాన్ యోజన ప్రయోజనాలను పొందాలంటే రైతులు కొన్ని అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి. ప్రధానమంత్రి కిసాన్ యోజన అనేది మోదీ ప్రభుత్వం పేద రైతుల సంక్షేమం కోసం అందించే ప్రభుత్వ పథకం. వాయిదాల్లో డబ్బు పొందే లబ్ధిదారుల రైతుల ఆధార్ కార్డును తమ బ్యాంకు ఖాతాకు లింక్ చేసుకుని ఉండాలి. ఈ పథకం ప్రయోజనాల కోసం ఆధార్ను ఈకేవైసీ యాక్టివ్ బ్యాంకు ఖాతాతో లింక్ చేయడం చాలా ముఖ్యం. ఈ ప్రభుత్వ పథకంలో భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకమైనదిగా గమనించాలి. PM కిసాన్ 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లబ్ధిదారులైన రైతులు 20వ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. ఈసారి PM కిసాన్ 20వ విడత వచ్చే జూన్లో విడుదల కావచ్చు. ప్రధానమంత్రి కిసాన్ 20వ విడత అధికారిక తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఈ ఆర్థిక సాయం 2 హెక్టార్ల వరకు భూమి ఉన్న భారతీయ రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసి ఉండాలి. భూమి రికార్డులను వెరిఫై చేయించుకోవాలి. బ్యాంకు ఖాతాలను ఆధార్, ఎన్పిసిఐతో లింక్ చేసుకుని ఉండాలి. వీరికి మాత్రమే PM కిసాన్ వాయిదా డబ్బులు అందుతాయి. PM కిసాన్ పథకానికి అర్హత గల రైతులే అప్లై చేసుకోవాలి. అయితే ఒక రైతు కుటుంబంలోని భార్యాభర్తలు ఇద్దరు లేదా ఇతర సభ్యులు సమ్మాన్ నిధి నిధులను పొందగలరా అంటే అందరూ అప్లై చేసుకోలేరని గమనించాలి. ఒక కుటుంబంలో భర్త లేదా భార్యలో ఒకరు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ముఖ్యంగా వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్లో పేరు ఉన్న వ్యక్తి ప్రయోజనాలను పొందొచ్చు. ఒకే కుటుంబంలోని ఎక్కువ మంది సభ్యులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే వారి దరఖాస్తులు తిరస్కరిస్తారు. అందువల్ల కుటుంబ సభ్యులందరూ ఈ పథకం నుంచి ప్రయోజనాన్ని పొందలేరు. ప్రధానమంత్రి కిసాన్ యోజన నుంచి ఒక రైతు కుటుంబానికి ఒక వ్యక్తి మాత్రమే ఆర్థిక సాయం పొందగలరని ఇప్పటికే కేంద్రం స్పష్టం చేసింది. PM కిసాన్ యోజన మార్గదర్శకాల ప్రకారం ఒక రైతు కుటుంబంలోని ఒక సభ్యుడు మాత్రమే ఈ పథకం నుంచి ప్రయోజనాలను పొందగలరు. మొదటి విడత సాధారణంగా ఏప్రిల్, జూలై మధ్య, రెండో విడత ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు, మూడో విడత డిసెంబర్ నుంచి మార్చి వరకు పంపిణీ అవుతాయి. రాబోయే విడత ఏప్రిల్, జూలై మధ్య విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.